Hi friends, welcome to A9 properties. ఈరోజు మనం చూస్తున్న హౌస్ వచ్చేసరికి ఇది G+1 fully interior design వర్క్తో అయితే ఈ హౌస్ అనేది సేల్ చేయడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసరికి ఈస్ట్ ఫేజింగ్తో ఉన్న హౌస్, 144 గజాల్లో అయితే ఈ హౌస్ ఉందన్నమాట. 100% క్లియర్ టైటిల్తో మీకు మున్సిపల్ పర్మిషన్తో అయితే ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఫుల్లీ ఎల్ఆర్ఎస్ పేడ్ అనమాట. G+1 permission కూడా అవైలబుల్ ఉంది. రెడీ టు మూవ్ హౌస్, ఎటువంటి పెండింగ్ వర్క్ అయితే లేదు. ఈ హౌస్ వచ్చేసరికి మనకి చెంగిచెర్లలోని ప్రీ విలేజ్ ఎస్టేట్ కాలనీలో అయితే ఉంది. మెయిన్ రోడ్కి చూడొచ్చు మీరు, వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఈ మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ హౌస్ యొక్క ఓనర్ నెంబర్ కూడా ఈ వీడియోలో అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. టోటల్ వీడియో చూసిన తర్వాత డీటెయిల్స్ అన్నీ ఒక పేపర్ మీద రాసుకొని ఓనర్కి అయితే కాల్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి నెగోషియబుల్గా ఉంటుంది. డైరెక్ట్ ఓనర్తో మీరు నెగోషియేషన్ మాట్లాడుకోవచ్చు. మాకైతే ఎటువంటి ఛార్జెస్ కానీ కమిషన్ కానీ ఉండదు. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి చాలు. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేజింగ్ రోడ్ కూడా చాలా పెద్ద రోడ్ ఫ్రెండ్స్, ఇది మీరు చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఆల్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది ఇది. అలాగే మెయిన్ రోడ్కి ఏదైతే 80 ఫీట్ బస్ రోడ్ అనమాట, Chengicherla నుంచి Boduppal కి వెళ్ళే బస్ రోడ్కి అయితే వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో బ్యాంక్ లోన్తో మీకు ఇల్లు కావాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఓనర్ నెంబర్తో సహా నేనైతే ప్రొవైడ్ చేస్తున్నాను. Ready to move house. Ground ఫ్లోర్లో 2 BHK ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మీకు 2 BHK అయితే ఉంటుందన్నమాట. మీరు క్లియర్ కట్గా చూడవచ్చు. పార్కింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. పార్కింగ్ వచ్చేసరికి 2 కార్స్ అలాగే మల్టిపుల్ బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. పార్కింగ్లో కూడా సీలింగ్, ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి స్టెప్స్ అయితే ప్రొవైడ్ చేశారు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోవడానికి. స్టెప్స్ కింద వచ్చేసరికి out side wash area provide చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు క్లియర్ కట్గా. ఈ హౌస్కి వచ్చేసరికి మనకి బోర్వెల్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది. అలాగే ఈ ఏరియాలో డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. మంచి ఏరియాలో ఉన్న హౌస్. ఈ హౌస్ యొక్క టైటిల్ విషయానికి వస్తే 100% క్లియర్ టైటిల్ అండి. ఎటువంటి పెండింగ్ వర్క్ అయితే లేదు. 100% క్లియర్ టైటిల్తో ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ కూడా మీకు వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది సపరేట్ వాష్రూమ్ వస్తుంది. ఇది కామన్ వాష్రూమ్ అనుకోవచ్చు మీరు. క్లియర్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇండియన్ స్టైల్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది ఈ కామన్ వాష్రూమ్ అనేది. ఇది పార్కింగ్ ఇంకోసారి చూసుకోండి మీరు. పార్కింగ్ అనేది 2 కార్స్ అలాగే మల్టిపుల్ బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. 2 డోర్స్ అయితే ఇచ్చారు గ్రౌండ్ ఫ్లోర్కి. ఇదొక డోరు, మనం హాల్ నుంచి ఎంటర్ అవుతున్నాం. ఇదొక డోర్ అయితే మనం డైరెక్ట్ బెడ్రూమ్కి అయితే ఎంటర్ అయిపోవచ్చు. నేను ఈ డోర్ నుంచి మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను. 2 BHK portion అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది హాల్లో ఉన్నాం మనం. హాల్ చూసుకోండి, చాలా స్పేసియస్ హాల్ ఇచ్చారు. విత్ సీలింగ్, ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట.
అలాగే వెంటిలేషన్ కోసం విండో టూ సైడ్ ఇచ్చారు, ఒక పార్కింగ్ సైడ్, ఇంకోటి మనకి లెఫ్ట్ సైడ్ గల్లీ సైడ్ ఇచ్చారు. ఈ విండోస్ కూడా మీరు చూసుకోవచ్చు, గ్లాస్ విండోస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. వాటికి ఐరన్ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మనం ఇటు మూవ్ అయితే కిచెన్ ప్లస్ పూజా రూమ్ ఉంటుందండి. పూజా రూమ్ వచ్చేసరికి సపరేట్ డోర్తో అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. అలాగే వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. కిచెన్ వచ్చేసరికి మనకి ఎల్ టైప్ కిచెన్ ఇచ్చారు. టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. అలాగే విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక మనం బెడ్రూమ్స్కి మూవ్ అవుదాం ఫ్రెండ్స్. వీడియోలో కంటిన్యూ అవుతుండండి, టోటల్ వీడియో అయితే చూపిస్తాను. ఫస్ట్ ఫ్లోర్ ఇంకా చాలా బాగుంటుంది, చాలా సూపర్గా అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి children's bedroom with ceiling, fall ceiling అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఈ డోర్ ఇందాక చెప్పాను కదా, పార్కింగ్కి వెళ్ళే డోర్ అనమాట. మనం బయటికి వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి. ఇది వచ్చేసరికి మనం ర్యాక్స్ అనమాట. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్ చూసుకోవచ్చు మీరు, విత్ సీలింగ్, ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనకి దీనికి ఇవ్వడం జరిగిందనమాట. ఇది వచ్చేసరికి వెస్ట్రన్ స్టైల్లో అయితే ఇస్తారు. ఈ హౌస్ యొక్క Slab Area వచ్చేసరికి 2450 SFT వస్తుందండి. అలాగే ప్రైస్ వచ్చేసరికి 1 crore 45 lakhs చెప్పడం జరుగుతుందనమాట. స్లైట్లీ నెగోషియబుల్ జరపడం జరుగుతుంది. నెగోషియేషన్ అనేది మీరు డైరెక్ట్ ఓనర్తో అయితే మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి మూవ్ అవుతున్నాము. ఫస్ట్ ఫ్లోర్ కూడా మనకి గ్రౌండ్ ఫ్లోర్ లాగానే 2 BHK portion అయితే ఇవ్వడం జరిగింది. చాలా సూపర్గా ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్ కూడా. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కంప్లీట్ చేసి టెర్రస్కి వెళ్ళి టెర్రస్లోకి మీకు సరౌండింగ్స్ చూపిస్తాను. అలాగే మెయిన్ రోడ్ ఏదైతే నేను చెప్పానో, ఈ Chengicherla నుంచి Boduppalకి వెళ్ళే మెయిన్ రోడ్ అని చెప్పాను కదా, ఆ మెయిన్ రోడ్ కూడా నేను కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓనర్ నెంబర్ కూడా ఈ వీడియోలో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఓనర్కి ఫోన్ చేస్తే మీకు డీటెయిల్స్తో పాటు లొకేషన్ పెడతారు. అలాగే మీరు డైరెక్ట్గా వెళ్ళి ఓనర్తో మాట్లాడుకోవచ్చు అనమాట. చూడొచ్చు, ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. చాలా సూపర్ లొకేషన్లో అయితే ఈ హౌస్ అనేది ఉందన్నమాట. చాలా సూపర్గా అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇది కూడా 2 BHK portion అనమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది, విత్ సీలింగ్, ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఫ్రెండ్స్, ఈ హౌస్కి సంబంధించిన ఫొటోస్ అన్నీ మన వెబ్సైట్లో అయితే ఉంటాయి. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని షేర్ చేసుకోవచ్చు. ఇది లైట్ ఫెయిల్ అయింది కొంచెం, కామన్ వాష్రూము లైట్ లేదు, అందుకని డార్క్ కనిపిస్తుంది. ఇక టోటల్ టెర్రస్ ఏరియాకి వెళ్ళిపోదాం. టెర్రస్ ఏరియా చూపించి ఈ వీడియోతో ఇంతటితో క్లోజ్ చేస్తాను. ఇప్పటి వరకు వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూశారు కదా, టోటల్ టెరెస్ ఏరియాలో ఉన్నాం అనమాట. పిల్లర్స్తో కట్టిన హౌస్, ఎటువంటి పెండింగ్ వర్క్ లేదు, ఫుల్ ఎల్ఆర్ఎస్ పెయిడ్. 150 గజాల్లో కట్టిన house, G+1 permission, municipal permission అయితే తెచ్చుకున్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి సిమిలర్ ప్రాపర్టీస్ డైరెక్ట్ ఓనర్ నెంబర్స్తో కింద డిస్క్రిప్షన్లో కొన్ని ప్రాపర్టీస్ అయితే షార్ట్ లిస్ట్ చేశాను. అవి కూడా మీకు తప్పకుండా నచ్చుతాయి. వాటి యొక్క ఓనర్ నెంబర్స్ ఆ వీడియోలో అయితే ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇలాంటి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ బెల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము ఏం కొత్త Property చేసినా ఫస్ట్ పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడొచ్చు అనమాట. చూశారుగా ఫ్రెండ్స్, ఇది హౌస్కి సంబంధించిన total details. Thank you for watching. ఇంకో మంచి Property తో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.